సినిమా, రాజకీయ రంగాలు మోసం మెరుగులు పూసుకున్నవి. అవసరం అవకాశం కోసం వెతుక్కునే ఓసరవెల్లి బ్రతుకులు వీళ్ళవి. నువ్వు ఓటు వేయకపోతే వాడు నాయకుడు కాలేడు. నువ్వు టిక్కెట్ కొనకపోతే వాడు హీరో కాలేడు, సినిమా తీయలేడు. ఒకసారి వీళ్ళకి సక్సెస్ ఇచ్చావా వీళ్ళ విలాసాలకు, వినోదాలకు, సుఖాలకు నిన్ను వాడుకుని వాడి పెంపుడు కుక్కలతోనే నిన్ను కరిపిస్తాడు. సినిమా రంగంలో రాజకీయం ఎప్పుడైతే దూరిందో అప్పుడే వీళ్ళు డాన్లు అయ్యారు. వీళ్ళ సర్వ సుఖాల కోసం మిమ్మల్ని పిచ్చి వెధవలను చేసి మీ మెంటల్ క్రేజ్ వాడుకుని మీ ప్రాణాలు తీస్తారు. అసలు బుద్ధి మీకు ఉండాలి. వాడు జుట్టుకి విగ్గు రంగు, ముఖానికి మేకప్, బాడీకి షేపింగు లేకుండా బయటికి రారు. అవి తీసి వస్తే నువ్వు వాడి సినిమాకి చెల్లని రూపాయి ఇవ్వడానికి కూడా ఇష్టపడవు. పైగా నువ్వే ఎంత సహజమైన అందంతో ఉన్నావో చూసుకుని మురిసిపోతావు. ఇప్పుడు సినిమా రంగం మాఫియా గ్యాంగ్, దేశద్రోహులు. వీళ్ళు డబ్బు కోసం, డ్రగ్స్ కోసం ఈ దేశాన్ని శత్రువులు కమ్మేస్తున్నారు. బయటకి శుద్ధులు చెప్పే వీళ్ళని ఎప్పటికీ నమ్మకండి. నమ్మారో మీ ప్రాణాలు, పైసలు, పరువులు కోల్పోతారు. వాళ్ళకేమి, మీలాంటి బకరాలు ఎందరో ఉచ్చివేస్తే ఇక బేరాలు లేవు అని తెలిసిన మరుక్షణం వీళ్ళు దేశం, జాతీయం అని ముసుగులో దూరి పబ్లిక్ పల్స్ తీసుకుని వీళ్ళ గ్యాంగ్కి చేరవేస్తారు. మీరేమో ఆహా ఓహో అని మీ ఒపీనియన్స్ని షేర్ చేసేస్తారు. సోషల్ మీడియా డయాస్ ఇప్పుడు బాగా వాడుతున్నారు వీళ్ళు మీలాంటి బకరాల కోసమే. అందుకే జుకర్గాడు డబ్బులు ఇస్తున్నాడు ఇక్కడ. ఈ రెండు రంగాలు వాళ్ళు ఫ్రీడమ్ పేరుతో మన కల్చర్ ఎంత నాశనం చేస్తున్నారు అంటే ప్రతి ఇంటిలో ఒక తల్లి కూతురు గుడ్డలు విప్పేసి డ్యాన్సులు చేస్తున్నారు. అదే తండ్రి కొడుకు ఇలా ఎక్కడా కనిపించరు. ఎందుకు? ఒక అత్తా కోడలు కొట్టుకుంటున్నట్టు రీల్స్ ఉంటాయి. మామ అల్లుళ్ళు అలా కొట్టినట్లు రీల్స్ ఉండవు. ఒకవేళ ఉంటే ఒకటి అర. ఆడవాళ్ళు breast, thighs, hips, under arms చూపించడానికి ఇన్నర్స్ అవుట్లుక్లా వేస్తున్నారు. మన అమ్మ, అమ్మమ్మ, నానమ్మలు అలా ఉన్నారా? ఇప్పుడు ఏ అమ్మ అమ్మాయి అలా లేరు. మా నాన్నగారు ఎప్పుడు అంటుండేవారు, ఇక్కడ మా నాన్నగారు అంటే నేను కాదు, ఈ మాటలు అందిస్తున్న మంజులూరి గారు, అందం ఆదాయం ఎప్పుడూ ప్రదర్శించకూడదు అని. ఇప్పుడు చూస్తుంటే ఆదాయం కోసం అందం ఎక్స్పోజ్ చేస్తున్నారు. దయచేసి ఇలాంటి బోకుగాళ్ళ కోసం, ద్రోహుల కోసం మీ ప్రాణాలు, మీ పిల్లల ప్రాణాలు తీసుకోకండి. టైం వేస్ట్ చేసుకోకండి, డబ్బు ఖర్చు చేసుకోకండి.